HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. సర్వేశ్వర త్రిపురసూదన దేవదేవా బ్రహ్మణ్యదేవ గరుడధ్వజ శంఖపానే త్రక్షోరగాభరణ బాలమృగాంకమౌలే త్యాజ్యా భటాయ ఇతి సంతత మామనంతి. ఇది యమకృత అంటే యమధర్మరాజు చెప్పిన లేదా రాసిన హరిహర అష్టోత్తర శతనామ స్తోత్రంలోని ఆరవ శ్లోకం. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస ఏకవింశతి దినం అంటే ఇరవై ఒకటవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. కార్తీక మహాపురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. ఈరోజు మనం వినబోతున్నది పురంజయుని అపజయం, సుశీలుని హితోపదేశం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో మాట్లాడుతూ అత్రి మరియు అగస్త్య మహర్షుల మధ్య జరిగిన అద్భుతమైన సంవాదాన్ని వివరిస్తున్నారు. వశిష్ఠుడు ఇలా చెప్పాడు: ఓ జనక, ఒకసారి అగస్త్య మహర్షి అత్రి మహర్షిని కలిశాడు. అప్పుడు అత్రి మహర్షి ఒక రాజు కథను వినిపించసాగాడు. ఆ రాజు పేరు పురంజయుడు. పురంజయుడు ఒక శౌర్యవంతుడు, సాహసశీలి. కానీ అతని మనసులో గర్వం ఎక్కువ. అతడు కాంబోజ రాజుతో యుద్ధం ప్రారంభించాడు. యుద్ధం హోరాహోరీగా సాగింది. ఏనుగులు మరణించాయి, రథాలు ధ్వంసమయ్యాయి, రక్తనదులు ప్రవహించాయి. ఆ యుద్ధభూమి దృశ్యం ఎంతో భయంకరంగా ఉంది. తెగిపడిన కాళ్ళు, చేతులు, తలలు, తెగిపడ్డ శరీరాలు, విరిగిపోయిన కవచాలు, మహామహాపర్వతాల లాంటి ఏనుగుల కలేవరాలు, ఎంతో బీభత్సంగా ఉంది ఆ దృశ్యం. దేవదూతలు పుష్పక విమానాలలో వచ్చి వీరమరణం పొందిన వారి ఆత్మలను స్వర్గానికి తీసుకెళ్తున్నారు. ఒక సూర్యుడు అస్తమించనున్నాడు, కానీ వందలాది మంది భటులు మరణిస్తున్నారు. సూర్యుడు అస్తమించే వరకు యుద్ధం సాగింది. మూడు వంతుల సైన్యాన్ని కోల్పోయినప్పటికీ కాంబోజరాజు సైన్యం ఆత్మస్థైర్యాన్ని కోల్పోక చివరికి పురంజయుని ఓడించారు. ఓటమి అది పురంజయుని సైన్యంలో కాదు, అతని హృదయంలో జరిగింది. ఓటమికి మూలం అతని అహంకారం. ఇలా శత్రువుల చేతిలో ఓడించబడ్డ పురంజయుడు రాత్రివేళ రహస్య మార్గంలో పారిపోయాడు. అతని రాజ్యం శత్రువుల చేతికి వెళ్ళిపోయింది. గర్వంతో ఎవరినీ లెక్క చేయని పురంజయుడు ఇప్పుడు రాజ్యభ్రష్టుడు. అవమానం అతని హృదయాన్ని కాలుస్తుంది.
సరిగ్గా అదే సమయంలో పురంజయుని కులగురువు సుశీలుడు రాజును వెతుక్కుంటూ అడవికి వచ్చాడు. సుశీలుడు వృద్ధుడు, పురంజయుని తాత తండ్రుల కాలం నుండి కులగురువుగా ఉంటున్నవాడు. తండ్రిలా పురంజయుని భుజంపై చెయ్యి వేసి మృదువుగా నిమురుతూ ఇలా అన్నాడు, ఓ రాజా, ఇంతకు ముందే నేను నీ దగ్గరికి వచ్చాను. అప్పుడే నీకు హితవు చెప్పాను, ధర్మ మార్గంలో నడవమన్నాను. కానీ నీవు వినలేదు, భగవంతుడి సేవ చేయలేదు, అధర్మ మార్గం పట్టావు. అందుకే ఈరోజు నీకు అపజయం ఎదురైంది. సుశీలుడు దూషించలేదు, నిందించలేదు, మంచి మాటలతో ఊరటను సాంత్వనను ఇచ్చాడు. ఇదే గురువు లక్షణం. తప్పు ఎత్తి చూపడం కాదు, సరి అయిన మార్గం చూపడం. సుశీలుడు అంటున్నాడు, ఓ రాజా, ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన కార్తీక పౌర్ణమి. రేపు రేపు ప్రాతకాలాన్నే నీవు స్నానం చెయ్యి, దానం చెయ్యి, జపం చెయ్యి, దేవాలయానికి వెళ్ళి దీపారాధన చెయ్యి, భగవన్నామ స్మరణ చెయ్యి, భక్తితో నాట్యం చెయ్యి. కార్తీక మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువు ముందు నాట్యం చేస్తారో వారికి జన్మ జన్మల పాపాలు నశిస్తాయని కార్తీక పురాణం చెప్తుంది. యక్కుర్యాత్ కార్తికే విష్ణో నర్తనం నర్తకీ తదా జన్మ జన్మార్జితం పాపం నాశం యాతి న సంశయః అంటుంది కార్తీక పురాణం. అంటే కార్తీక మాసంలో హరిసన్నిధిలో స్త్రీ కానీ పురుషుడు కానీ నాట్యం చేస్తే వారు జన్మ జన్మల నుండి చేసిన పాపాలన్నీ నశిస్తాయి. సరైన సమయంలో సరైన సలహా ఇచ్చాడు సుశీలుడు. భగవంతుడు మన బంగారాన్ని సంపదను కోరడు, మన భక్తిని కోరుకుంటాడు. ఒక దీపం మనసారా వెలిగించిన లక్ష పూజలకు సమానం. సుశీలుడు ఇంకా చెప్తున్నాడు, ఓ రాజా, ఈ విధంగా నీవు కార్తీక పౌర్ణమి వ్రతం చేస్తే నీకు పుత్ర సంతానం కలుగుతుంది. శ్రీమన్నారాయణుడు సంతోషించి నీకు చక్రాయుధం ప్రసాదిస్తాడు. ఆ చక్రాయుధంతో నీవు నీ శత్రువులను జయిస్తావు, తిరిగి నీ రాజ్యాన్ని పొందుతావు. ఇది సుశీలుని సలహా. సుశీలుడు పురంజయునికి కులగురువు, పురోహితుడు. పురోహితుడు అంటే అర్థం పురహ హితః. పురహ అంటే భవిష్యత్తుకు, హితః అంటే మేలు చేసేవాడు. అంటే భవిష్యత్తులో మేలు కలిగించే సలహాలు ఇచ్చేవాడు, భవిష్యత్తులో మేలు కలిగించే కార్యాలు చేయించేవాడు అని అర్థం. సుశీలుడు సరిగ్గా అదే పని చేశాడు. ఓటమిలో కూడా భక్తి మార్గం చూపే విధంగా ఉంది ఈ హితోపదేశం.
ఈ హితోపదేశం మనందరికీ జీవితంలో మార్గదర్శకత్వం వహిస్తుంది. ఈ హితోపదేశాన్ని మనం మన జీవితానికి మార్గదర్శకంగా మలుచుకోవాలి. ఎందుకంటే మనం గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది. మన జీవితంలో ఓటమి వచ్చినప్పుడు మనం దేవుణ్ణి నిందిస్తాం, దూరం చేసుకుంటాం. కానీ సుశీలుడు చెప్తున్నాడు, ఓటమి వచ్చినప్పుడు దేవుణ్ణి మరింతగా దగ్గర చేసుకోవాలి, మరింతగా భగవత్ సాన్నిధ్యంలోకి మనం వెళ్ళిపోవాలి. అప్పుడే ఆ ఓటమి విజయంగా మారుతుంది. జయాపజయాలు మన చేతిలో లేవు, కానీ ధర్మం మన చేతిలో ఉంది. ధర్మ మార్గంలో నడిచేవాడిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టడు అని సుశీలుడు చెప్తున్నాడు. సుశీలుడు ఇంకా అంటున్నాడు, కాబట్టి ఓ రాజా, రేపు కార్తీక పూర్ణిమ, కార్తీక పూర్ణిమ వ్రతం చెయ్యి, నీ కష్టాలు తొలగుతాయి అని సుశీలుడు పురంజయునికి చెప్పాడు. ఇది ఇరవై ఒకటవ అధ్యాయంలోని కథ. ఈ కథ ఇరవై రెండవ అధ్యాయంలో కూడా కొనసాగుతుంది. అగస్త్యుడు అత్రి మహర్షుల మధ్య జరిగిన సంభాషణను వశిష్ఠుడు జనకునికి వివరించి చెప్తున్నాడు. ఇదే కార్తీక మాసంలోని ఇరవై ఒకటవ రోజు యొక్క ధర్మపాఠం. ఈ కథ మనకు చెప్పే సందేశం, అధర్మంలో ఓటమి ఉంది, ధర్మంలో భక్తిలో విజయం ఉంది. భగవంతుణ్ణి నమ్మినవాడు ఎప్పటికీ చెడిపోడు. పెద్దలు చెప్పిన మార్గాన్ని ప్రశ్నించకుండా, విమర్శించకుండా ఆచరించడమే మన కర్తవ్యం. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే ఏకవింశతి అధ్యాయ సమాప్తః. స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।